అరుణాచల గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలనేసి చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ చేయటం వలన గిరిపైన ఉన్నటువంటి ఔషధ మొక్కల ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనసుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుంది. Friends, welcome to my channel. ఈరోజు మనమైతే అరుణాచలానికి వచ్చాము. ఈ అరుణాచలం గురించి అంటే అరుణాచలానికి ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి, గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలనేసి మొత్తం వివరిస్తాను. మీరు తెలుగు రెండు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ రెండు రాష్ట్రాల నుంచి అయినా అంటే హైదరాబాదు, విజయవాడ, విజయనగరం, విశాఖపట్నం, ఇంకా వేరే ప్రాంతాల నుంచి ట్రైన్కు రావాలనుకుంటే తిరుపతి, చిత్తూరు, కాట్పాడి జంక్షన్ మీదుగా అరుణాచలానికి అయితే చేరుకోవచ్చు. ఇలా డైరెక్ట్ ట్రైన్స్ అయితే రెండే ఉంటాయి. ఏ ప్రాంతం నుంచి వాళ్ళైనా సరే తిరుపతి, చిత్తూరు, కాట్పాడి వరకు అంటే కాట్పాడి జంక్షన్ వరకు చాలా ట్రైన్స్ అయితే ఉంటాయి. కాట్పాడి జంక్షన్లో దిగేసి రైల్వే స్టేషన్ నుంచి బయటికి వస్తే మనకు బయటికి వస్తే ఈ విధంగా కనపడుతుంది. ఈ రైల్వే స్టేషన్ నుంచి వేలూరు ఆర్టీసీ బస్ స్టాండ్కు ఏడు కిలోమీటర్లు ఉంటుంది. బస్సులు కానీ ఆటోస్ కానీ ఉంటాయి. ఈ వేలూరు బస్ స్టాండ్ నుంచి అరుణాచలానికి అయితే ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు అయితే ఉంటుంది. ఈ వేలూరు నుంచి అరుణాచలం వచ్చేసి ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. టూ అవర్స్ టైం పడుతుంది బస్సులో అయితే. బస్ టికెట్ తొంభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక బస్సు ప్రయాణం విషయానికి వస్తే తెలంగాణ వారైనా సరే, ఏపీ వారైనా సరే తిరుపతి వరకు ఎలా రావాలో మీకంటూ ఒక ఐడియా ఉంటుంది. తిరుపతి నుంచి అరుణాచలానికి ప్రతి హాఫ్ అన్ అవర్కు ఒక బస్సు అయితే ఉంటుంది. చూడండి, నేను నైట్ ఎక్కాను. నైట్ కూడా చా రెండు మూడు బస్సుల దాకా ఉన్నాయి. ఇక్కడ ఏపీ బస్సులతో పాటు తమిళనాడు బస్సులు కూడా అవైలబుల్లో ఉంటాయి. మనమైతే ఇరవై ఏడో స్టేజ్కి అయితే రావాల్సి ఉంటుంది. చూడండి, ఇరవై ఏడు వేలూరు టు అరుణాచలం అని రాసి ఉంది. తిరుపతి నుంచి అరుణాచలం వచ్చేసి రెండు వందల పది కిలోమీటర్లు. బస్సులో ఒక్కొక్కరికి మూడు వందల నలభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. సమయం వచ్చేసి ఐదు నుంచి ఆరు గంటల సమయం పడుతుంది. మనం అరుణాచలానికి వచ్చిన తర్వాత నెక్స్ట్ అయితే అకామిడేషన్ కోసం వెతుకుతాము. వాటి కోసం మీకు కొన్ని హోటల్స్ అయితే చెప్తాను. అరుణాచలంలో మనకు ముందుగా గుర్తొచ్చేది రమణ మహర్షి ఆశ్రమం. ఈ ఆశ్రమం టెంపుల్కి దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ రూమ్స్ బుక్ చేసుకోవాలంటే మనం అరుణాచలానికి వచ్చే నెల ముందు ఇక్కడ రూమ్స్ బుక్ చేసుకోవాలి. మనం అరుణాచలానికి వచ్చిన తర్వాత ఇక్కడ రూమ్స్ బుక్ చేసుకోవాలంటే దొరకవు అనమాట. నెక్స్ట్ ఈశాన్య శివలింగం పక్కనే మనకు యాత్ర నివాస్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు అకామిడేషన్ ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతుందన్నమాట. నెక్స్ట్ శేషాద్రి స్వామివారి ఆశ్రమం. ఇక్కడ రూమ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి మరియు మనకు ఫుడ్ కూడా అవైలబుల్లో ఉంటుంది ఇక్కడ. ఇవి కాకుండా చాలా ఆశ్రమాలు ఉంటాయి, ఇంకా లాడ్జ్లు కూడా ఉంటాయి. తర్వాత మీకు డౌట్ రావచ్చు, ఈ అరుణాచలంలో లాకర్స్ ఉండవా అని. వాటి విషయానికే వస్తున్నాను. కరెక్ట్ టెంపుల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో టూ హండ్రెడ్ మీటర్స్లో తమిళనాడు వారికి చెందిన ఈ ఆశ్రమం అయితే ఉంటుంది. ఇక్కడ సింగిల్గా వచ్చిన, డబల్గా వచ్చిన, ఫ్యామిలీతో వచ్చిన మరియు ఎక్కువ మంది ఫ్రెండ్స్తో వచ్చినా సరే ఇక్కడ రూమ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. మరియు రూమ్స్ వద్దనుకుంటే లాకర్స్ కూడా ఇస్తారు. ఒక పర్సన్కి లాకర్కి వచ్చేసి వీళ్ళు రెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ రెండు వందల రూపాయలు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అనమాట.
మరియు ఇందులోనే మనకు ఒక చాప, ఒక బెడ్షీట్ అయితే ఇస్తారు. ఇందాక మీకు చెప్పాను కదా టెంపుల్కు చాలా దగ్గరలో ఉంటుందనేసి. ఈ సత్రాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, చాలా దగ్గరగా ఉంటుంది. ఇక అరుణాచల గిరి ప్రదక్షిణ విషయానికి వస్తే మనం ఈ గిరి చుట్టూ ఒక ప్రదక్షిణ చేయాలంటే పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అందులో ఎనిమిది అష్టలింగాలు మరియు రెండు అంటే సూర్యలింగం, చంద్రలింగం, మొత్తం పది లింగాలు మనం దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ విషయానికి వస్తే ప్రతిరోజు కూడా మనం గిరి ప్రదక్షిణ చేయవచ్చు. గిరి ప్రదక్షిణ రెండు రకాలుగా చేస్తారు. మొదటిగా కాలినడకన, రెండవది ఆటోలో చేస్తారు. ఆటోలో ఈచ్ పర్సన్ కంటే ఒక్కొక్కరికి మూడు వందల యాభై నుంచి ఐదు వందల వరకు ఛార్జ్ చేస్తారు. మనం ఈ గిరి ప్రదక్షిణ ఎక్కడ ఆరంభిస్తామో మళ్ళీ అక్కడే ముగించాలన్నమాట. కొందరు ఈ ఆలయం ఎదురుగానే కర్పూరం వెలిగించి ఇక్కడే ఆరంభించి మళ్ళీ గిరి చుట్టూ తిరిగి ఇక్కడే గిరి ప్రదక్షిణం ముగిస్తారు. మరికొంతమంది భక్తులు రమణ మహర్షి ఆశ్రమం ఎదురుగా కాలినడకన ప్రయాణించి గిరి ప్రదక్షిణ చేసి మరియు రమణ మహర్షి ఆశ్రమం దగ్గరే ముగిస్తారనమాట. అంటే గిరి ప్రదక్షిణ ఎక్కడ ప్రారంభిస్తామో తిరిగి అక్కడే మనం ముగించాల్సి ఉంటుంది. కొంతమంది భక్తులు arunachalam giri pradakshina పూర్తి అయిన తర్వాత స్వామివారిని దర్శిస్తారు. మరికొంతమంది స్వామివారిని దర్శించిన తర్వాత గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారనమాట. అది వారి వారి ఇష్టం. కొంతమంది భక్తులు వేకుజామునే అంటే మూడు లేదా నాలుగు గంటలకు లేచి గిరి ప్రదక్షిణ ఆరంభిస్తారు. వీరి గిరి ప్రదక్షిణ పూర్తయ్యే టైం సమయం వచ్చేసి తొమ్మిది లేదా పది గంటలకు, అంటే టిఫిన్ చేసే సమయానికి వీరి గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత స్వామివారిని దర్శిస్తారన్నమాట. మరికొంతమంది భక్తులు సాయం సంధ్య వేళ స్వామివారిని దర్శించి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. వీరికి నైట్ ఎంత లేట్ అయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే స్వామివారిని దర్శించుకున్నారు కాబట్టి. ఇక మనమైతే గిరి ప్రదక్షిణ ప్రారంభిద్దాం రండి. స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కర్పూరం వెలిగిస్తాము. ఇక్కడ వెలిగించి మన నడకదారి ప్రారంభిస్తాము. మనం కర్పూరం వెలిగించిన తర్వాత కుడివైపుకి తిరిగి మన నడకదారి సాగించాల్సి ఉంటుందన్నమాట. కుడివైపు తిరిగితే ఇలా ఈ రూట్ ఉంటుంది. ఇలా స్ట్రైట్గా మనం నడకదారి సాగించాలన్నమాట. కొంచెం ముందుకు వెళ్తే మన ఇంద్రలింగం అయితే వస్తుంది. ఈ షాపుల మధ్యలోనే ఉంటుంది ఇంద్రలింగం అన్నమాట. మనం తీక్షణంగా చూస్తేనే ఈ ఇంద్రలింగం కనపడుతుంది. ఈ లింగం అరుణాచలానికి తూర్పు దిక్కులో అయితే ఉంటుంది. ఈ లింగాన్ని దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు ప్రతిష్ఠించారు. ఈ లింగాన్ని దర్శించి కొంచెం ముందుకు వెళ్తే మనకు వినాయకుని టెంపుల్ అయితే కనపడుతుంది. ఈ వినాయకుడి టెంపుల్ దాదాపు ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది ఉంది అనేసి చెప్తున్నారు. ఈ వినాయకుని టెంపుల్కు ఎదురుగానే మనకు ఈ వినాయకుని దర్శనం చేసుకుని బయటికి వస్తే మనకు అగ్నితీర్థం అయితే కనపడుతుంది. ప్రస్తుతానికి ఈ అగ్నితీర్థాన్ని చూడకుండా క్లోజ్ అయితే చేశారు. ఈ అగ్నితీర్థం చూసి కొంచెం ముందుకు వస్తే మనకు అగ్నిలింగం అయితే కనపడుతుంది. అరుణాచలంలో ఉన్న అష్టలింగాలు అన్నీ కూడా ఎడమ సైడ్లో ఉంటే ఈ అగ్నిలింగం మాత్రం కుడివైపున ఉంటుంది. ఈ లింగాన్ని దర్శించాలంటే రోడ్ నుంచి కొంచెం లోపలికి పోవలసి ఉంటుంది. ఈ లింగం అరుణాచలానికి ఆగ్నేయ దిశలో ఉంటుంది. ఈ లింగాన్ని స్వయాన అగ్నిదేవుడు ఇక్కడ ప్రతిష్ఠించారు.
ఈ లింగాన్ని దర్శించి మనం ముందుకు వచ్చినట్లయితే ఎడమ సైడ్లో, రోడ్డుకు ఎడమ సైడ్లో కాళికాశక్తి అమ్మవారి ఆలయం అయితే కనబడుతుంది. ఇక్కడికి వచ్చిన వారు వారి వాహనాలకు దిష్టి తీసుకుంటూ ఉంటారు. మరియు వారిలో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే వారు ఒక నిమ్మకాయ తీసుకొని వారి ఎడమ కాలితో తొక్కడం వలన ఆ నెగిటివ్ ఎనర్జీ పోతుందనేసి ఇక్కడి వారి నమ్మకం. ఇక్కడ చూడండి ఎన్ని నిమ్మకాయలు ఉంటాయో, అంత ఫేమస్ అన్నమాట అమ్మవారు. ఇక్కడ మీరు వచ్చినట్టయితే ఒకసారి అమ్మవారిని దర్శించుకోండి. ఇక ఈ టెంపుల్ దాటుకొని కొంచెం ముందుకు వెళ్తే మనకు రమణ మహర్షి వారి ఆశ్రమం అయితే కనపడుతుంది. ఈ రమణ మహర్షి ఆశ్రమం అయితే చాలా బాగుంటుంది. ఈ రమణ మహర్షి ఆశ్రమం గురించి చెప్పాలంటే నాకు ఈ వీడియో సరిపోదు కాబట్టి ఈ రమణ మహర్షి ఆశ్రమాన్ని ఇంకో వీడియో అయితే చేస్తాను. ఈ రమణ మహర్షి ఆశ్రమం నుంచి కొంచెం దూరం వెళ్తే మనకు పార్వతీ పరమేశ్వర్లు వృద్ధ రూపంలో వచ్చిన టెంపుల్ అయితే ఇక్కడ ఉంటుంది. ఆ టెంపుల్ ఇదే అనమాట. మీరు ఒకసారి వచ్చినప్పుడు ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అయితే తెలుసుకోండి. వీలైతే లోపలికి వెళ్ళి ఒకసారి దర్శించుకోండి స్వామివారిని. ఈ ఆలయాన్ని దర్శించి ముందుకు సాగినట్లయితే మనకు నెక్స్ట్ యమలింగం వస్తుంది. అష్టలింగాల్లో ఒకటైన యమలింగం అన్నమాట ఇది. ఈ లింగాన్ని స్వయంగా యమధర్మరాజు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ యమలింగాన్ని దర్శించుకొని మనం కాలినడకన ముందుకు సాగినట్లయితే నెక్స్ట్ మనకు నైరుతిలింగం అయితే వస్తుంది. ఈ నైరుతిలింగం అరుణాచలానికి నైరుతి దిక్కులో ఉంటుంది. ఈ లింగాన్ని రాక్షస రాజు అయిన నిరృతి ఇక్కడ ప్రతిష్ఠించాడు. కానీ ఈ క్షేత్రానికి అధిపతి మాత్రం రాహువు. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణలో నెక్స్ట్ మనకు వచ్చే లింగం వచ్చేసి సూర్యలింగము. ఈ సూర్యలింగము అరుణాచలంలో ఉన్నటువంటి అష్టలింగాలలో ఒకటైతే కాదు, ఇది సపరేట్ అన్నమాట. ఈ సూర్యలింగం, చంద్రలింగాలు ఈ రెండు అష్టలింగాలు అయితే ఉండవు. ఈ లింగాన్ని ప్రతిష్ఠించింది శ్రీరాముడి ఇలవెల్పైనటువంటి సూర్యుడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించారు. తర్వాత అష్టలింగాల్లో ఐదవది అయినటువంటి వర్ణలింగానికి అయితే వచ్చాము. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించారు. ఈ వర్ణలింగాన్ని చూసి ముందుకు వచ్చినట్లయితే మనకు నడకదారిలో రైట్ సైడ్కి అయితే ఆది అన్నామలై టెంపుల్ అయితే కనపడుతుంది. ఈ టెంపుల్ చూడాలంటే కొంచెం లోపలికి నడక సాగించాల్సి ఉంటుంది. అరుణాచలంలో మొట్టమొదటిగా శివాలయం ఈ ఆది అన్నామలై టెంపుల్ అన్నమాట. మనం ఈ ఆలయానికి పోతున్నప్పుడు ముందుగా మనకు గణపతి అయితే కనపడతారు. ఇక్కడ ఇతన్ని పులయని పిల్లయార్ అంటారు, అంటే పిల్లల గణపతి అని అర్థం. ఒకప్పుడు ఈ అరుణగిరిలో విపరీతమైన వర్షం పడింది. ఆ వర్షంలో కొండ మీద నుంచి ఈ విగ్రహం దొల్లుకుంటూ కిందికి వచ్చింది. అలా వచ్చిన విగ్రహాన్ని ఇక్కడైతే ప్రతిష్ఠించారు.
గణపతిని చూసి కొంచెం ముందుకు వస్తే మనకు ఈ ఆలయం ఎంట్రన్స్ అయితే కనపడుతుంది. ఒకసారి రమణ మహర్షి వారు ఈ ఆలయంలో రాత్రివేళ నిద్రిస్తున్న సమయంలో సామవేదం వినపడింది. ఇలా స్వామివారికి సామవేదం వినిపించడం వలన ఈ ఆలయానికి రాత్రిపూట దేవతలు వస్తున్నారని తెలిసి భక్తులను రాత్రి వేళలో ఈ ఆలయానికి రాకూడదనేసి మన రమణ మహర్షి వారు అయితే చెప్పడం జరిగింది. చాలామంది భక్తులు అంటూ ఉంటారు, మీరు అరుణాచలానికి వెళ్తే గిరి ప్రదక్షిణ చేస్తే మీ సమస్యలు తొలగుతాయని, లేకపోతే ఏదైనా మీకు ఆర్థిక ఇబ్బందులున్నా తొలగుతాయనేసి. అలా కాకుండా మీ వ్యాపారంలో ఉన్నత స్థాయికి రావాలన్నా, మీకు శరీరం బుద్ధి అన్నీ బాగుండాలనేసి ఉండాలన్నా అరుణాచలానికి వెళ్ళాలని చెప్తూ ఉంటారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, నాకు తోచింది చెప్తున్నాను. arunachalam అనేది మోక్షానికి మార్గం, మన కోరికలు మన సమస్యలు తీర్చడానికి కాదు. అర్థం చేసుకోండి. రమణ మహర్షి గారు ఇక్కడికి వెలిసి జపం చేసింది మన కోరికలు తీర్చడానికి కాదు, మన సమస్యలను పరిష్కరించడానికి కూడా కాదు, మనల్ని ఆధ్యాత్మిక జీవనానికి వైపు అడుగు పెట్టడం కోసం మనల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ బావి నుంచి arunachalam ప్రధాన ఆలయానికి అయితే సొరంగ మార్గం ఉంటుంది. ఈ బావి మరమ్మతు చేసే సమయంలో ఇక్కడ ఒక సొరంగ మార్గం బయటపడింది. అది చూసి అక్కడ ఉన్నవారు రమణ మహర్షి గారికి చెప్పడం వలన ఆయన ఇలాంటి సొరంగ మార్గాలు ఇంకా రెండు ఉన్నాయని దీన్ని క్లోజ్ చేశారన్నమాట. మనం స్వామివారిని దర్శించుకొని బయటికి వస్తే బిల్వ వృక్షం కనపడుతుంది. ఇక్కడ మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రేకులు ఉంటాయి ఈ వృక్షానికి. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి గమనించండి నేను చెప్పింది. ఈ ఆలయం గురించి మొత్తం వివరించాలంటే ఈ వీడియో సరిపోదు, దీనికోసం ఇంకో వీడియో చేస్తాను ఈ ఆది అన్నామలై టెంపుల్ విశిష్టత గురించి. ఇక్కడ చూడండి, ఈ గోపురాన్ని ఒక ఆవిడ బలవంతంగా ఎత్తుతున్నట్టు ఉంటుంది. ఒకప్పుడు టిప్పు సుల్తాన్ అరుణాచలంలో చాలా ఆలయాలను ధ్వంసం చేశారు. అలానే ఈ ఆలయాన్ని కూడా ధ్వంసం చేశారన్నమాట. తర్వాత కాలంలో ఈ ఆలయం గోపురాన్ని నిర్మించే క్రమంలో ఈ ఆలయం గోపురం ఎంత కడుతున్నా పడిపోతూ ఉంది. ఆ సమయంలో ఒక సిద్ధుడు ఇక్కడికి వచ్చి ఈ గోపురానికి రెండు వైపులా రెండు విగ్రహాలను ప్రతిష్ఠించమని చెప్పాడనమాట. ఆ సిద్ధుడు చెప్పిన మాట ప్రకారం రెండు విగ్రహాలను ప్రతిష్ఠించారు. యక్షిని మరియు యక్షకుడిని ప్రతిష్ఠించారు. ఇలా ప్రతిష్ఠించిన తర్వాత గోపురం యథావిధిగా నిలబడడం స్టార్ట్ అయిందనమాట. ఇక్కడున్న వారి నమ్మకం ఈ ఆలయ రాజగోపురాన్ని వీరిద్దరూ మోస్తూ ఉన్నట్లు ఇక్కడి వారి నమ్మకం అన్నమాట. మీరు వెళ్ళినప్పుడు ఈ గోపురాన్ని అయితే కంపల్సరీ చూడండి. ఒక సైడు లేడీ ఉంటుంది, ఒక సైడ్ జెంట్స్ ఉంటారనమాట. ఇద్దరు ఉంటారు ఈ గోపురంలో. చాలామందికి డౌట్ రావచ్చు, మనం అరుణాచల గిరి ప్రదక్షిణ చేసే సమయంలో వాష్రూమ్ వస్తే పరిస్థితి ఏంటనేసి. ఈ ప్రదక్షిణ చేసే సమయంలో ప్రతి రెండు కిలోమీటర్లకు వాష్రూమ్స్, టాయిలెట్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. కాబట్టి మీకు అలాంటి డౌట్స్ అయితే అవసరం లేదు. ఒకవేళ మీకు వాష్రూమ్ వచ్చినా స్నానం చేసి నడక సాగించి దర్శనం అయితే చేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, మీకు వాష్రూమ్స్ అని కనపడుతున్నాయి చూడండి, టాయిలెట్స్ అనేసి. గిరి ప్రదక్షిణలో నెక్స్ట్ లింగం అయితే వాయులింగం అన్నమాట. ఈ లింగం అరుణాచలానికి వాయువ్య దిశలో ఉంటుంది. ఈ లింగాన్ని వాయుదేవుడు ప్రతిష్ఠించారు. వాయులింగాన్ని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేది చంద్రలింగం అన్నమాట. అష్టలింగాల్లో ఈ లింగం అయితే ఉండదు, ఇది వేరన్నమాట. కొత్తగా గిరి ప్రదక్షిణ చేసేవారికి అంటే మొట్టమొదటిగా వచ్చేవారికి కొంచెం భయం ఉంటుంది, మనకు లాంగ్వేజ్ రాదనేసి. గిరి ప్రదక్షిణ సమయంలో మనం తప్పిపోతే మన పరిస్థితి ఏంటని భయపడుతూ ఉంటారు. అలా భయపడాల్సిన అవసరం లేదు, మీకు అరుణాచల శివుడు తోడుగా ఉంటారు. అలా ఒకవేళ మీకు డౌట్ వస్తే మీకు ముందు చెప్పులు లేకుండా పాదయాత్ర చేస్తూ ఉంటారు వాళ్ళు, కంపల్సరీ గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు అనమాట. లోకల్గా వచ్చే వాళ్ళైతే చెప్పులు వేసుకుంటారు, దాన్ని బట్టి మీరు ముందున్న వాళ్ళను ఫాలో అవ్వచ్చు. ఈ లింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించారు. తర్వాత మనకు అష్టలింగాల్లో ఏడవదైన కుబేరలింగం అయితే వస్తుంది. ఈ లింగం అరుణాచలానికి ఉత్తర దిశలో అయితే ఉంటుంది. ఈ లింగాన్ని కుబేరుడు ప్రతిష్ఠించారు. మీరు అనుకోవచ్చు ఇక్కడ ప్రతి లింగాన్ని నేను వీడియో తీశానని. నేనైతే ఈ లింగాలను వీడియో తీయలేదు, మా ఫ్రెండ్స్ తీశారు, వాళ్ళ దగ్గర నుంచి నేను సేకరించాను అనమాట. ఈ కుబేరలింగం దాటి మనం వచ్చామంటే దాదాపు గిరి ప్రదక్షిణ ఎనభై పర్సెంట్ పూర్తయిందని అర్థం. మనం ఇంత దూరం నడవడం వలన మనకు కాళ్ళ నొప్పులు మరియు మన శరీరానికి అలసటగా ఉంటుంది. దీన్ని పోగొట్టుకోవడం కోసం ఇక్కడ రోడ్డుకు రైట్ సైడ్లో అయితే ఒక మోక్ష మార్గం అయితే వస్తుంది. ఈ మోక్ష మార్గంలో ఒక మునీశ్వరుడు రెండు యంత్రాలను మరియు గణపతి యంత్రస్థాపన చేశాడు. దీనివలన అంటే మోక్ష మార్గంలో నుంచి బయటికి రావటం వలన శరీరానికి మనసుకు ఉపశమనం అయితే కలుగుతుంది, మనకు మోక్షం కూడా లభిస్తుందని ఇక్కడి వారి నమ్మకం. అష్టలింగాల్లో చివరిదైన ఈశాన్య లింగానికి అయితే వచ్చాము. ఈ ఈశాన్య లింగం పక్కనే మనకు యాత్రి నివాసానికి కూడా ఉంటుంది, ఇందాక చూపించాను కదా వీడియోలో. ఈ ఈశాన్య లింగాన్ని దర్శనం చేసుకుంటే మనకు దాదాపు గిరి ప్రదక్షిణ పూర్తయిందని అర్థం. మనం ఈశాన్య లింగాన్ని చూసుకొని ముందుకు వచ్చినట్లయితే మనకు అరుణాచల గిరి క్షేత్ర పాలకుడైన భూతనారాయణుడు అయితే మనకు దర్శనమిస్తాడు. మీరు ఒకసారి ఈ భూతనారాయణని దర్శనం చేసుకొని రండి. ఇంతటితో నా గిరి ప్రదక్షిణ పూర్తయింది కాబట్టి నేను నెక్స్ట్ స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాను. కొందరు స్వామివారిని దర్శించి గిరి ప్రదక్షిణ చేస్తారు, మరికొందరు గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత స్వామివారిని దర్శిస్తారు. మీకు ఇష్టం, మీరు ఏదైనా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. మీరు ఈ వీడియో చూసిన వారు ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి.